Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంబిక చైర్మన్ పదవి కోసం విహారీ లక్ష్మిపై కుట్రలపై కుట్రలు పన్నుతూ ఉంటుంది. కన్స్ట్రక్షన్లో బాంబు పెట్టి నలుగురు వ్యక్తుల్ని చంపడమే కాకుండా రెండో కుట్రని కొంతమంది తినే ఆహారంలో ఇక కెమికల్ కలిపి వాళ్ళు చాలా సీరియస్గా పిచ్చి వాళ్ళలా మారేటట్టు ఇక ఇంకో కుట్రని పన్నుతూ ఉంటుంది. ఇలా విహారీ లక్ష్మిపై కుట్రలపై కుట్రలు పన్నుతూ ఉంటుంది అంబిక. మీడియాలో న్యూస్ వస్తూ ఉంటుంది. బయట ధర్నా చేస్తూ ఉంటారు. పద్మాక్షి విహారీ లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాదు. ఇక పద్మాక్షికి తెలిసిన ఇక జడ్జిని ఇంటికి పిలిపించి, జడ్జి గారు మీరే మాకు ఒక సలహా ఇవ్వాలి. మా అల్లుడు ఎవరికీ అన్యాయం చేయలేదు. విహారీ చాలా మంచివాడు. కానీ తనకు తెలియకుండానే ఏదో జరుగుతుంది. అలాగే చనిపోయిన వ్యక్తులకి మేము ఏదైనా సహాయం చేస్తాము అని అంటారు పద్మాక్షి. ఇక సిమెంట్ అధికారులు అంటారు, ఖచ్చితంగా సిమెంట్లో ఏదో కల్తీ జరిగింది, కానీ ఇప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి మా కంపెనీ తరపు చనిపోయిన వాళ్ళకి యాభై లక్షలు ఇస్తాము అని అంటారు. ఇటు విహారీ కూడా మేము కూడా కోటి రూపాయలు ఇస్తాము అనగానే కోటిన్నర రూపాయలు చనిపోయిన వ్యక్తికి చేరితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి సంతోషం ఇచ్చినట్టు అవుతుంది. ఇక ఈ డీల్ని ఓకే చేద్దాము అనేలోపు మీడియాలో న్యూస్ వస్తూ ఉంటుంది. విహారీ కంపెనీ నుండి మరొక పది మందికి ఇక విష ఆహారం తిని వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారు. ఇలాంటి యాజమాన్యం వల్ల పేదవారికి బ్రతుకు తెరువే లేకుండా అవుతుంది అని చెప్పి ఇక న్యూస్లో వస్తూ ఉంటే విహారీ లక్ష్మికి ఏమీ అర్థం కాదు. ఇక బయట నుండి రాళ్ల వర్షం కురిపిస్తూ ఉంటారు కార్మికులు. అంబిక అనుకుంటుంది, ఈ రెండో ప్లాన్లో ఖచ్చితంగా వీళ్ళు చిక్కుకుపోతారు, నన్ను చైర్మన్ చేస్తారు అని చెప్పి మనసులో అనుకుంటూ, విహారీ నువ్వు వెళ్ళొద్దు, నేను వెళ్ళి వాళ్ళకి సమాధానం చెప్తాను అని అంటుంది. వద్దత్తయ్యా మేమే వెళ్తాము అని అనేసరికి ఇక లక్ష్మి అంటుంది, ఎవరు ఏ సమాధానం చెప్పక్కర్లేదు, నేను నేను చెప్తాను అని చెప్పి బయటికి వస్తుంది లక్ష్మి. మీడియా అలాగే కార్మికులు అందరూ లక్ష్మి పైకి వస్తూ ఉంటారు. ఇక మీడియా ముఖంగా లక్ష్మి అంటుంది, చూడండి ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నిటికీ కారణం నేనే. నేను ఖచ్చితంగా జైలుకు వెళ్తాను, అలాగే చనిపోయిన వ్యక్తులకి న్యాయం చేస్తాను అనగానే, నువ్వు న్యాయం చేసేదేంటమ్మా, మనిషిని అలాగే ప్రేమని నువ్వు తీసుకుని వస్తావా? అలాగే ఇంతకు ముందు ఉన్న యాజమాన్యం అలాగే చైర్మన్ ఎంతో బాగా చూసుకునేవారు. ఇప్పుడు విహారీ బాబు చైర్మన్ అయ్యాక ఇలాంటి కష్టాలు తప్పటం లేదు. కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది కట్టాక ఎంతమంది చచ్చిపోతారో అని చెప్పి కావాలనే అంబిక పెట్టిన మనుషులు మాట్లాడుతూ ఉంటారు. ఇక లక్ష్మి అంటుంది, ఇటువంటివి జరగకుండా ఆపుతున్నాము. అలాగే మేము వర్క్ చేస్తున్న ప్రతి ఆఫీసు కంపెనీ ఈ రోజు నుండి నడవకుండా ఆపుతాము. ఈ సమస్య కొలిక్కి వచ్చేదాకా మా కంపెనీలో ఎటువంటి పనులు ఉండబోవు అని అంటుంది లక్ష్మి. పేదవారికి సహాయం చేయాలనుకున్న విహారీ గారి పరిస్థితి అలాగే వాళ్ళ కంపెనీలో ఇలా అవుతుంది అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఎవరో హస్తం ఉంది. వాళ్ళు ఎవరు అన్నది వెతికి పట్టుకుంటాము, మీ మీడియా ముందుకు తీసుకొస్తాము. అప్పటిదాకా మీరిలా తప్పుడు వార్తలు రాయొద్దు. మంచి చేసేవారికి రోజులు ఉండవని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మంచి చేసేవాళ్ళు ముందుకు రావాలి. అసలైన నేరస్తులు జైల్లో ఉండాలి. దానికోసం మీడియా వారు మాకు సహాయం చేయాలి. అంతేగాని చిన్న తప్పు జరిగినా పెద్ద ఇష్యూలాగా చెయ్యొద్దు. నిజాలు రుజువులు తేలేక మీరు ఏం రాసుకున్నా బాధ లేదు అని అంటుంది లక్ష్మి. సరే మేడం, మీరు ఎప్పట్లోగా వీటి వెనకాల కారణమైన వ్యక్తుల్ని మీరు తీసుకురాగలరు అనగానే వారం, ఖచ్చితంగా వారం రోజుల్లో అసలైన దోషుల్ని మీడియా ముఖంగా తీసుకుని వస్తాము. ఆ నలుగురు చనిపోయిన ఆ చావులకి కారణమైన వారిని నేను ఎట్టి పరిస్థితుల్లో వదలను అని అంటుంది లక్ష్మి. ఇక మీడియా వారు అందరూ వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి లోపలికి వస్తుంది. ఏంటి ధైర్యం, అసలు ఏమనుకుంటున్నావు? వారంలో నువ్వు అసలైన దోషులను తీసుకొస్తావా? నిజం చెప్పాలంటే నువ్వే చేశావేమో అనగానే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నావు? లక్ష్మికి ఏం అవసరం? ఇప్పుడైతే లక్ష్మి మాటల ప్రకారం మీడియా వారు, పోలీసులు, అలాగే ధర్నా చేస్తున్న వారందరూ వెళ్ళిపోయారు. అలాంటప్పుడు ఇక లక్ష్మి గురించి ఆలోచించకుండా మనందరం ఏకమయ్యి మన వెనకాల కుట్ర పన్నుతున్న వారిని తెలుసుకోవాలి. దానికోసం సహాయం చేయత్తయ్య అని అంటారు విహారీ. ఇక లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. బాబాయ్ మా వల్ల జైలుకు వెళ్ళారు, తను నిర్దోషిగా విడుదల చేయాలి, అలాగే దీని వెనకాల కుట్ర పన్నుతున్న ఎవరు అన్నది తెలుసుకోవాలి అని చెప్పి ఇక తనకి ఒక చిన్న ఆధారం దొరుకుతుంది. ధర్నా చేస్తున్న ఒక వ్యక్తి ఫోటోని తీసుకొని, అంటే ఇతను కనీసం మా వర్కర్ కాదు, అలాంటప్పుడు ధర్నా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి విహారికి తెలియకుండా ఎంక్వైరీ మొదలు పెడుతుంది కనక మహాలక్ష్మి. ఇటు యమునమ్మ ఆలోచనలో పడుతుంది. అసలు ఇంటికి ఏమైంది? విహారికి సమస్యలు, ఈ ఇంట్లో ఒక్కరు కూడా సంతోషంగా లేరు. అలాగే బయట వాళ్ళు నలుగురు చనిపోవడంతో అదంతా ఈ కుటుంబానికే తగులుతుంది. ఈ బాధ్యతంతా లక్ష్మి తన మీద వేసుకుంది. కానీ విహారీ లక్ష్మికి విడాకులైతే ఈ సమస్యలన్నీ తీరిపోతాయేమో. కానీ ఇది ఎవరికీ తెలియని సమస్య, ఎవరికీ చెప్పలేని సమస్య అని అనుకుంటూ ఉంటుంది. ఇటు సహస్ర పద్మాక్షి దగ్గరికి వస్తుంది. అమ్మ, నాకెందుకో బాధగా ఉంది, బావ దీనిలో ఇరుక్కుంటాడేమో, ఇదంతా ఆ లక్ష్మి వల్లేమో అనగానే, అవునే, ఈ సమస్య తీరిపోని దాన్ని ఇక్కడి నుండి బయటికి గెంటేస్తాను. ఎలాగో ప్రకాష్ గడు దాని మొగుడే కాబట్టి ఎవరు అడ్డు చెప్పినా నేను ఊరుకోను. ఈ సమస్య అంతా దాన్ని నెత్తి మీద వేసుకుంది కదా, వారం రోజులు ఖచ్చితంగా టైం అడిగింది కదా, వారం రోజుల్లో రుజువు చెయ్యకపోతే చనిపోయిన వాళ్ళకి నా డబ్బులు ఇస్తాను. ఇక ఇది ఏమీ చేయలేదు కాబట్టి జైలుకి వెళ్తుంది, పీడ ఇరగడవుతుంది అని అంటుంది పద్మాక్షి. లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో వారిపై కుట్ర పన్నేది సహస్రమ్మ, అలాగే అంబికమ్మ. సహస్రమ్మ ఏదైనా నా కోసం ఆలోచిస్తుంది, కానీ అంబికమ్మ అలా కాదు. అంబికమ్మ ఖచ్చితంగా ఆ సుభాష్తో చేతులు కలిపింది. ఇక చైర్మన్ పదవి కోసం కూడా తను ఏదైనా చెయ్యొచ్చు. అలాగే మీడియా ముఖంగా తను కావాలనే దెబ్బలు తాకిచ్చుకుంది. ఆ దెబ్బలు కొట్టేవారు కూడా సైగ చేశారని నేను చూశాను. అంటే అంబికమ్మే అసలైన కారకురాలు అని చెప్పి ఇక లక్ష్మి అంబికపై టార్గెట్ చేస్తుంది. అంబిక సుభాష్ని కలుస్తుంది. మనం వేసిన ప్రతి ప్లాను సక్సెస్ అయింది సుభాష్, ఇక కొన్ని గంటల్లో నాకు చైర్మన్ పదవి రాబోతుంది. ఇక ఎలాగూ మీడియా ముఖంగా హంతకుల్ని తీసుకురాలేదు కాబట్టి లక్ష్మి జైలుకి వెళ్తుంది. ఇక విహారీ లక్ష్మి జైలుకి వెళ్తే పిచ్చివాడు అవుతాడు. అలాగే మనం వేసిన ఈ ప్లాను మనం సక్సెస్ చేయబోతున్నాము అని అంటుంది అంబిక. ఇదంతా లక్ష్మి వింటుంది. అంటే విహారీ గారిని కావాలని టార్గెట్ చేసావా అంబికమ్మ? సరే, ఇప్పుడు నేను వీడియో తీసుకున్నాను. అలాగే సుభాష్ గారు మీతో చేయి కలిపారు కాబట్టి అసలు మీ ఇద్దరికీ ఏం సంబంధమో నాకు తెలీదు. సిద్ధార్థని కూడా నువ్వు మోసం చేశావు. ఇది ఎప్పుడు నేను విహారీ గారికి చెప్పలేదు. అలాగే విహారీ గారికి ఈ ప్రూఫ్స్ చూపిస్తాను. ఇంకా మిమ్మల్ని నేను వదిలేస్తే ఈ కుటుంబాన్ని ఎంత దూరమైనా తీసుకువెళ్తారు అని చెప్పి ఇక ఆఫీస్కి వస్తుంది లక్ష్మి. లక్ష్మికి ఫోన్ చేసి ఆఫీస్కి వస్తారు విహారీ. విహారీ గారు దిగులు పడద్దు, ప్రాబ్లం సాల్వ్ అయ్యింది అనగానే ఏంటి ఏమైంది అని అంటారు. విహారీ గారు చాలా రోజుల నుండి మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అనగానే లక్ష్మి నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలీదు, కానీ మనం పెద్ద సమస్యల్లో ఇరికిపోయాము. అలాగే చైర్మన్ పదవికి నేను రాజీనామా చేసి మళ్ళీ మా అంబిక అత్తయ్యకే ఇవ్వాలనుకుంటున్నాను. తనైతే బాగా లీడ్ చేయగలదేమో, అప్పుడు ఎవరు జైలుకి వెళ్ళే అవకాశం ఉండదు.
తను ఉంటే కార్మికులు బాగుంది అని అంటున్నారు కాబట్టి తనకే ఇస్తాను అనగానే, తప్పకుండా విహారీ గారు, తన విషయంలో మీరు బాగానే ఆలోచిస్తున్నారు, కానీ తన కోసం మీకు నిజం తెలియాలి కదా అని అంటుంది. అత్తయ్య అత్తయ్య ఏం చేసింది? ఒకవేళ ఈ కుట్రలు అనగానే, కరెక్ట్ విహారీ గారు, కోర్టుకి వెళ్తే మన పరువు మనమే తీసుకున్న వాళ్ళు అవుతాము. అలాగే సుభాష్తో చేతులు కలిపి చైర్మన్ పదవి కోసం నలుగురిని పొట్టన పెట్టుకున్నారు అంబిక అమ్మ. అలాగే పది మందికి విష ఆహారం, కెమికల్స్ కలిపిన ఆహారం ఇచ్చి వాళ్ళని పిచ్చి వాళ్ళని చేశారు. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం మీరు ఇస్తున్న చైర్మన్ పదవన్నమాట అనగానే లక్ష్మి నిజమా అని అంటారు. వీడియో చూపిస్తుంది. అయితే వెంటనే ఇంటికి వెళ్ళి అందరి ముందు అత్తయ్య గురించి నిజం చెప్పాలి, అత్తయ్యకి జైల్లో పెట్టాలి అనగానే, చూడండి విహారీ గారు, మీరు నేను భార్యాభర్తలమైనా ఈ నిజాన్ని ఇంట్లో వాళ్ళెవ్వరికీ చెప్పలేని పరిస్థితి. ఎందుకు? ఇంట్లో అందరూ కలిసికట్టుగా ఉండాలని. కానీ ఇప్పుడు మీరేం చేస్తున్నారు? అంబికమ్మ గురించి నిజం తెలిస్తే పద్మాక్షి అమ్మ గుండె పగులుతుంది. కనీసం మేనల్లుడికి ఇంత అపకారం చేస్తుందా, తన కూతురు భర్తైనా మీ జీవితంతో ఆడుకుంటుందా అని చెప్పి అంబికమ్మని నిట్ట నిలువున కాల్చి చంపేస్తారు పద్మాక్షి అమ్మగారు. అందుకే అంబిక అమ్మ గురించి నిజం మనకి మాత్రమే తెలుసు, తనకి నుండే నిజం రాబట్టాలి. అలాగే తను దేనికోసం ఆశపడుతుంది అన్నది పక్కన పెట్టినా తనని మార్చే ప్రయత్నాలు మనమే చేయాలి. అలాగే మీడియా ముఖంగా తన చేత్తోనే తను ఈ హత్యలు చెయ్యకపోయినా వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఆ సమస్యని సాల్వ్ చేయాలి. మన కుటుంబ పరిస్థితి బయటికి రాకూడదు విహారీ గారు. కార్మికులే మళ్ళీ మన విషయంలో పాజిటివ్గా మాట్లాడేటట్టు అంబికమ్మతోనే చేయించాలి. అప్పుడు మన ఇంటి పరిస్థితి బయటికి వెళ్ళదు. అలాగే అంబికమ్మ గురించి నిజం తెలుసు కాబట్టి ఇకపై ఇలాంటి కుట్రలు చెయ్యదు అనగానే విహారీ లక్ష్మిని గట్టిగా కౌగిలించుకుంటారు. లక్ష్మి, నువ్వు లేకపోతే ఈ విహారీ ఉండడు. ప్రతి విషయంలోనూ ఇంటి వారిని కాపాడుతున్నావు. సహస్ర అంబిక అంబిక నలుగురు వ్యక్తుల చావుకి కారణమైంది. కానీ మనం ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి. అలాగే తన జీవితాన్ని కోరుకుంటున్నావు, ఇంట్లో వాళ్ళందరి గురించి ఆలోచిస్తున్నావు. నిజంగా నీది ఎంత మంచి మనసు లక్ష్మి అనగానే విహారీ గారు, మనుషులందరూ ఒక్కలాగే ఉంటే ఈ కష్టాలు ఎందుకు? అందుకే మనం తీర్చవలసిన సమస్యని మనతోనే మనం తీర్చుకోవాలి. ఎక్కడికో వెళ్తే ఆ అవకాశం మనకి దేవుడు ఇవ్వడు అనగానే, సరే అంబిక అత్తయ్యని ఆఫీస్కి పిలిపిస్తాను, అలాగే సిద్ధార్థని తీసుకుని రమ్మంటాను అనగానే, ఎస్ విహారీ గారు అని అంటుంది నవ్వుతూ. చాలా రోజులకి నువ్వు నవ్విన ముఖం కనిపించింది లక్ష్మి అని అంటారు. అంబిక ఫోన్ ఎత్తుతుంది. చెప్పు విహారీ అనగానే నువ్వు సుభాష్ ఆఫీస్కి రండత్తయ్యా అని అంటారు. ఒక్కసారిగా తనకి కింద భూమి కదిలినట్టు అనిపిస్తుంది. సుభాష తన గురించి నాకెందుకు అనగానే అత్తయ్య నీ గురించి మొత్తం ఎంక్వైరీలో బయటపడింది. అలాగే కన్స్ట్రక్షన్లో బాంబు పెట్టడం, విష ఆహారంలో కెమికల్స్ కలపడం ఇవన్నీ చేసింది నువ్వు సుభాషే. అందుకే ఆఫీస్కి వస్తే నీతో మాట్లాడాలి అనగానే ఇక అంబికకి చెమటలు పడుతూ ఉంటాయి. ఇక సుభాష్ అంబిక ఆఫీస్కి చేరుకుంటారు. అత్తయ్య ఎందుకు ఎందుకు నన్ను నా కంపెనీని మన కంపెనీని ఇబ్బంది పెట్టి చైర్మన్ పదవి కావాలనుకుంటున్నావు? విహారీ నాకు చైర్మన్ పదవి ఇవ్వు అని ఒక్క మాట ఆడితే నేను ఖచ్చితంగా పదవినిస్తాను. నా ఆస్తి కావాలి అంటే ఖచ్చితంగా రాసిస్తాను. కానీ ఇతరుల ప్రాణాలు తీయడానికి నీకు మనసెలా ఒప్పింది అత్తయ్య అని అంటారు. విహారీ ఇది నీకు నా గురించి తప్పు చెప్పింది అనగానే అత్తయ్య నాన్న చెల్లెలవి అయిపోయావు కాబట్టి నేను నిన్ను కొట్టడం లేదు, అలాగే అత్తయ్యవి కాబట్టి అమ్మలాంటి దానివని అనుకుంటున్నాను. లక్ష్మి ఎప్పుడూ అబద్ధాలాడదు, ఎదుట వ్యక్తుల గురించి తప్పుగా మాట్లాడదు, సాక్ష్యాలు ఉంటేనే వాళ్ళపై తిరగబడుతుంది. నువ్వు ఈ సుభాష్తో చేతులు కలిపి పదవి కోసం ఆశపడ్డావు, కానీ ఒకటి మాత్రం నిజం, ఒకవేళ డబ్బు పేరు ప్రఖ్యాతులు అన్నీ మనుషుడికి కావాలి అనుకుంటారు, కానీ తప్పు చేసి కాదు. నిజం చెప్పాలంటే అత్తయ్య పెళ్లి చేసుకోకుండా మగరాయుళ్లాగా బిజినెస్లు చేసుకుందని గొప్పగా ఫీల్ అయ్యేవాడిని యుఎస్లో, కానీ ఇంత దుర్మార్గంగా నువ్వు ఆలోచిస్తున్నావని అస్సలు అనుకోవటం లేదు అనగానే విహారీ నన్ను క్షమించు, అక్కకి పద్మకి అక్కకి చెప్పొద్దు, ఈ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను, ధర్నా చేస్తున్న వాళ్ళందరితో మాట్లాడతాను, మీడియా ముఖంగా కోటిన్నర కాదు ఇంకొక హాఫ్ కోటి కలిపి రెండు కోట్లు చనిపోయిన వాళ్ళకి ఇప్పిస్తాను, అలాగే పిచ్చి వాళ్ళుగా ఆహారం తిని మారిన వాళ్ళందరికీ మంచి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని మనుషులను చేస్తాను, నన్ను నమ్ము అనగానే ఇక లక్ష్మి వైపు చూస్తారు. అత్తయ్య డబ్బే కాదు మనుషులు అలాగే వాల్యూస్ అనేవి ఉండాలి. సుభాష్ని నువ్వు ఇష్టపడుతున్నావేమో, మీ ఇద్దరికీ కూడా అతి త్వరలో పెళ్లి చేస్తాను అని అంటారు విహారీ. ఇక అంబిక కోపంతో రగిలిపోతూ ఖచ్చితంగా కొన్ని విషయాల్లో మన నటన అద్భుతంగా ఉండాలి, ఇప్పుడు నేను దొరికిపోయాను, ఇలాగే నటించాలి, అలాగే ఎప్పటికైనా విహారీ నీ చావు నా చేతిలోనే అని అనుకుంటుంది అంబిక. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.